Hi, hello, namaste, welcome back to my channel and its me Rajesh Patel. Present మనం పోలవరం బోటింగ్ పాయింట్ దగ్గర ఉన్నాము. అదేనండి, భద్రాచలం నుండి పాపికొండలు వెళ్ళాలంటే ఇక్కడి నుండే మనల్ని బోట్లో తీసుకెళ్తారు. భద్రాచలం నుండి ఇక్కడికి చేరుకోవాలంటే దాదాపు డెబ్బై కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. జర్నీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ జర్నీ వీడియో చూడాలంటే నా ప్రీవియస్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఇక మెయిన్ మ్యాటర్ ఏంటంటే మీరు Papikondalu tour ఎలా ప్లాన్ చేసుకోవాలి, the best plan ఈ వీడియో చివరిలో చెప్తా, అస్సలు మిస్ అవ్వకండి. ఫస్ట్ అయితే మా జర్నీ వీడియో చూసేయండి. చలో, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేనండి టికెట్ కౌంటర్. ఇక్కడ రెండు రకాల బోట్ ఆపరేటర్స్ ఉన్నారు, government boats and private boats. So మీరు ముందుగా టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా భద్రాచలం వచ్చాక ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. భద్రాచలం నుండి Papikondalu boat journey tickets book చేసుకోవాలంటే దాదాపు థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అలా ఛార్జ్ ఉంటుంది. పికప్ అండ్ డ్రాపింగ్ కూడా అందులోనే, ఆ ప్రైస్లోనే. లేదు ఓన్ వెహికల్ ఉంది అని అనుకుంటే డైరెక్ట్గా మీరు పోచవరం బోటింగ్ పాయింట్కి వచ్చి ఇక్కడి నుంచి టికెట్లు బుక్ చేసుకోండి. ఇక్కడ ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఒక్కసారి మీరు టికెట్ బుక్ చేసుకుంటే అందులోనే morning breakfast, lunch, evening snacks కూడా ఉంటాయి. నా పర్సనల్ సజెషన్ ఏంటంటే మీరు ప్రీ బుక్ చేసుకోండి, అంటే భద్రాచలంలో టికెట్లు బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక టికెట్లు ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెప్పలేము అది. నార్మల్ డేస్లో టికెట్స్ ఉంటాయి, బట్ వీకెండ్ డేస్లో ఏదన్నా ఫెస్టివల్ సీజన్ అప్పుడు మాత్రం టికెట్లు దొరకడం చాలా కష్టం. ఇంత దూరం వచ్చి మీరు రిటర్న్ ఖాళీగా వెళ్తారనమాట. ఇదేనండి మా బ్రేక్ఫాస్ట్. ఉప్మా ఇచ్చారు, పర్లేదు, టేస్ట్ బాగానే ఉంది. ఇదేనండి మనల్ని పాపికొండలు విహారయాత్రకు తీసుకెళ్లే బోట్. బోట్ యొక్క కంపెనీ పేరు ఏంటంటే జెమినీ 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 ఈ బోట్లో కార్తిక్ భయ్య ఉంటాడు. కామెడీ మాత్రం మామూలుగా ఉండదు. కామెడీ మాత్రమే కాదండి, పాపికొండలకు సంబంధించిన కంప్లీట్ టూర్ గైడ్ అన్నమాట. సో బోట్ టీం వాళ్ళ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీరే చూడండి. బోట్ ఎక్కగానే అందరికీ లైఫ్ జాకెట్స్ ఇస్తారు. ఫస్ట్ టైం వేసుకున్న వారికి కామెడీగా ఉంటుంది, కానీ ఖచ్చితంగా వేసుకోవాలి, లైఫ్ సేవియర్ అన్నమాట. ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయితే మీకే అర్థమవుతుంది.
విహారయాత్ర విజయవంతంగా ముందుకు వెళ్ళి అంతే క్షేమంగా రావాలి అంటే ఆ భద్రాచల రాములు వారిని కూడా మరొకసారి స్మరిస్తూ మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. ఓకేనా? దానికి నేను జై శ్రీరామ్ అంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా కూడా నాతో పాటు సమానంగా కలిసి గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Super sir, thank you thank you thank you very much అండి. అసలు మనం ప్రయాణం చేసేది మొత్తం కూడా మూడు నదుల కలయిక అండి. ఆ భద్రాచలం రాములు వారిని పరిపాలించిన ప్రాంతంలోని మన జర్నీని కొనసాగిస్తున్నాం. ఆ పుష్కర పుణ్యనది గోదావరి మాత ఆశీస్సులు కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది భయ్య. దానికి నేను గోదావరి మాత కంటాను. ఇప్పుడు ఎలా అయితే జై శ్రీరామ్ చెప్పారు, ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద సార్స్ అండ్ మేడమ్స్ అందరూ కూడా కలిసి నాతో పాటు కలిసి గట్టిగా జస్ట్ జయనండి, ఓకేనా? ఈసారి మాత్రం ఎవరైతే చెప్పరో వాళ్ళకి మధ్యాహ్నం లంచ్లో పప్పు తగ్గిస్తారు మేడం. పప్పు ఫేమస్, రెడీగా ఉండాలి, ఓకేనా? రెడీ. గోదావరి మాతాకి కొంచెం గట్టిగా చెప్పండి సార్. గోదావరి మాతాకి మీ అందరికీ, మీ అందరు కూడా చేయండి, ఎందుకంటే బ్యాలెన్స్ గా ఉండాల్సింది మీరే కాబట్టి మీకు కూడా స్పెషల్ గా చేయి.
ఫైనల్గా బోట్ అయితే స్టార్ట్ అయ్యింది. మనకు ఫస్ట్ వచ్చే లొకేషన్ పేరంటాలపల్లి. ఆ ప్లేస్ చేరుకునే లోపు బోట్లో మనల్ని హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఈ boat team hundred percent try చేస్తారు. ఫన్ యాక్టివిటీస్ ఉంటాయి, dance, comedy, comedy questions, acting, so ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మధ్య మధ్యలో మన టూరిస్టులను కూడా పిలుస్తారు ఈ ఫన్ యాక్టివిటీస్ చేయడానికి. అయితే మనకు పెద్దగా స్పెషల్ యాక్టివిటీస్ ఏం రావు కాబట్టి మెల్లిగా ఇట్లా దాక్కుంటున్నాం అన్నమాట మేము, నేను వినయ్. అయితే డైరెక్ట్గా నన్నే పిలిచాడు స్టేజ్ పైకి. నాతో స్టేజ్ పైన ఫన్నీ డ్యాన్సెస్ వేయించారు. అబ్బా, అందరూ నవ్వుకున్నారు. అంటే మీరు కూడా నవ్వుకోండి. అలాగే మధ్య మధ్యలో ఈ గిరిజన గ్రామాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే గోదావరి ఒడ్డున కొన్ని గ్రామాలు ఉన్నాయి గోదావరిని నమ్ముకొని, సో ఆ గ్రామాల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. ఇవన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంటే అంతలోనే పేరంటాలపల్లి వచ్చేసింది. ఇక్కడ బోట్ని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ ఆపుతారు. పేరంటాలపల్లి ఏంటంటే ఒక చిన్న గిరిజన గ్రామం. కేవలం కొన్ని ఇల్లులు మాత్రమే ఉంటాయి. ఈ గ్రామంలో స్పెషాలిటీ ఏంటంటే ఒక శివుని టెంపుల్ ఉంటుంది. అండ్ ఒక కాలువ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కొండలపై నుంచి నిత్యం వస్తూనే ఉంటుందంట. అసలు అది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. అండ్ ఇక్కడ వీళ్ళ జీవనోపాధి ఏంటంటే మన టూరిస్టులు అండి మేజర్గా. ఈ మన టూరిస్టులకి ఇక్కడ ఈ అడవిలో దొరికే ఈ తేనె, కొన్ని ఔషధాలు ఇలాంటివి అమ్ముకోవడం, అండ్ వీళ్ళు సొంతంగా చేత్తో తయారు చేసిన కొన్ని వస్తువులు మన ఇంట్లో డెకరేషన్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి అమ్ముకొని వీళ్ళ జీవనం కొనసాగిస్తారనమాట. అయితే వీటికి కాస్ట్ కూడా పెద్దగా ఏం లేదండి, నార్మల్ తక్కువే ఉంది, యాభై రూపాయలు వంద రూపాయలు ఆ రేంజ్లో ఉందన్నమాట.
వీలైతే తీసుకోండి, అట్లీస్ట్ మనం వీళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. అండ్ మనకు ఒక మంచి మెమొరీ ఉంటుంది, ఒక మారుమూల గిరిజన గ్రామంలో ఇది నేను కొనుక్కున్నా అని చెప్పి మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది అనమాట. ఇంకా శివుని టెంపుల్ అన్నాను కదా, ఈ టెంపుల్లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవి మీరు ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే, లేకపోతే మిమ్మల్ని ఎవ్వరు కాపాడలేరు. మనకి బోట్లోనే స్టార్టింగ్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ టెంపుల్లో ఉన్న కండిషన్స్ ఏంటి అని. సో అవి మనం ఫాలో కావాల్సిందే. ఫొటోస్ వీడియోస్ తీయకూడదు అండ్ లోపల సైలెన్స్గా ఉండాలి. అండ్ గుడి ముందు గంట ఉంటుంది కదా, అది ఒక్కసారి మాత్రమే మోగించాలి. ఈ నార్మల్ కండిషన్స్ ఉన్నాయన్నమాట. సో ఇలాంటివి దర్శనం చేసుకొని బోర్డు దగ్గరికి వచ్చేసాం. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా భలే ఉంది కదండి. నేను చాలాసేపు చూసాను ఈ చెట్టుని, ఎందుకంటే దాని వేర్లు డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇక్కడనే బోట్లో లంచ్ పెడతారు, వెజ్ కర్రీస్ పర్లేదు బాగుందండి ఫుడ్. ఇలా ఫారెస్ట్లో గోదావరి నదిలో బోట్ పైన పప్పు సాంబార్ అన్నం తింటుంటే ఎందుకు బాగుండదు చెప్పండి. <laughs> నాకు మాత్రం ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట, బాగుంది. లంచ్ కంప్లీట్ అయ్యాక ఇక్కడి నుండి Papikondalu వ్యూస్ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళకు మంచి ఎగ్జైట్మెంట్ ఉంటుందండి. వ్యూస్ మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఈ టైంలో ప్రతి ఒక్కరికి గోదావరి మూవీ గుర్తు రావడం మాత్రం కామన్. అందులో ఇంకా ఆ డైలాగ్ ఏంటంటే, అందమైన గోదావరి, అంతకంటే అందమైన పరిసరాలు, చక్కటి లాంచి, ప్రతి ఒక్కరూ జీవితంలో వెళ్ళాల్సిన ట్రిప్. అదే గుర్తు వస్తుంది మనకి ఖచ్చితంగా ఈ బోట్లో ట్రావెల్ చేస్తున్నంతసేపు. Papikondalu గురించి కంప్లీట్ గైడ్ ఈ బోట్ టీం వాళ్ళే ఇస్తారు. కార్తిక్ భయ్య మాత్రం వేరే లెవెల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
Papikondalu అందాల లోతుల్లోని ఎన్నో మూవీ షూటింగ్స్ కూడా తీశారండి. అవి ఏమిటి అంటే ఆట, బన్నీ, అడవి రాముడు, శ్రీరామదాసు, పాండురంగడు, హండ్రెడ్ పర్సెంట్ లవ్, గోదావరి, గుండెల గోదావరి. ఇంకా రాదండి నాకు. అడవిలో అన్న, కృష్ణ జింక, నెమలీక, కాకీక, ఇక అదిలే అండి, సరదా చెప్పాను. But Rangasthalam nineteen thirty six next గా మీరు చూడబోయే ఆ లొకేషన్ లోని షూట్ చేయడం జరిగిందండి. రంగస్థలం ఫుల్ మూవీలో ఒక హాఫ్ మూవీ ఆ Papikondalu నడుమున షూట్ చేయడం జరిగింది.
అండ్ నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఇప్పుడు నా పర్సనల్ సజెషన్ చెప్తా వినండి. అదేనండి, నేను వీడియో చివరిలో చెప్తానని చెప్పాను కదా, Papikondalu best tour plan. యాక్చువల్గా Papikondalu ట్రిప్ అంటేనే బెస్ట్, కానీ మనం దాన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని అనుకుంటే ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ రాజమండ్రి చేరుకోండి. Rajahmundry to Bhadrachalam boat ticket book చేసుకోండి. వీలైతే మధ్యలో టెంట్ స్టే కూడా బుక్ చేసుకోండి ఒకరోజు నైట్. ఒక్కసారి ఊహించుకోండి, రాజమండ్రి నుంచి బయలుదేరి నైట్ టెంట్ స్టేలో ఉండొచ్చు.
నెక్స్ట్ డే మార్నింగ్ badhrachalam వెళ్ళిపోవచ్చు. భద్రాచలంలో రాముడి దర్శనం చేసుకొని మహబూబాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళి మన లొకేషన్కి వెళ్ళిపోవచ్చు. ఈ ట్రిప్లో గోదావరి నది పైన బోట్ జర్నీ ప్లస్ గోదావరి నది ఒడ్డున కొండల్లో night camping stay plus Papikondalu views plus Bhadrachalam రాముడి దర్శనం ప్లస్ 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 టోటల్ ఈ ట్రిప్లో ఇన్ని కవర్ అవుతాయి అన్నమాట. త్రీ డేస్లో కంప్లీట్ అవుతుంది బడ్జెట్లో. సో ఇలా ప్లాన్ చేసుకోండి, లైఫ్ టైం మెమొరీలా ఉండిపోతుంది. అండ్ ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మీరు పాపికొండలు బోట్ బుక్ చేసుకోవడానికి సంప్రదించండి. It's me Rajesh పటేల్ని. ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను బుక్ చేస్తా మీకు టికెట్స్. ఓకే, సో మా ట్రిప్ కంప్లీట్ అయింది. ఫైనల్గా మేము పోచవరం బోటింగ్ పాయింట్కి చేరుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము భద్రాచలం వెళ్ళి రాముల వారి దర్శనం చేసుకొని హైదరాబాద్ బయలుదేరాలి. అంతే, that's it guys. ఇదేనండి Papikondalu boat journey trip. And thanks for watching. It's me Rajesh Patel signing off from Pochavaram boating point. Bye bye.